పిచ్చి నా ప్రజలు. రచన శ్రీహరికృష్ణ. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న గురజాడ వారికి శతకోటి వందనాలు. ఆహాహా, ఎంత చక్కటి మాట, ఎంత ముద్దు ముద్దైన మాట, ఎంత సొంపైన మాట, ఎంత సొగసైన మాట. అద్భుతం స్వామి. అది ఆ వాక్యం మీరు ఎప్పుడు చెప్పారో కానివ్వండి, అప్పట్లో చెల్లింది కానివ్వండి, ఇప్పుడు దేశమంటే మట్టి కాదండోయ్ బంగారం, దేశమంటే మనుషులోయ్, ఒట్టి మనుషులు కాదండోయ్ పెచ్చ ప్రజలు. అప్పట్లో మీరు మనుషులు అన్నారు, మేము ప్రజలు అన్నాం, అంతే తేడా. పిచ్చిన ప్రజలు, చేతకాని ప్రజలు. అవును, అందులో నేను ఒకడినే. కొన్ని కోట్ల మంది జనాభాలో కొంతమంది మాత్రమే అదృష్టవంతులు, విజ్ఞానవంతులు. మిగతా వారంతా పిచ్చి ప్రజలే. ఇలా ఎందుకన్నానంటే నా కర్మ. పిల్లాడికి పరీక్ష ఫీజు కట్టాలి, నాకొచ్చే చాలీ చాలని జీతం సంసారాన్ని లాగడానికి సరిపోవడం లేదు. అంత దానికి పెళ్ళెందుకు చేసుకున్నావు, పిల్లల్ని ఎందుకు కన్నావు అని ఠకీమని వీలాంటి వారి దగ్గర నుంచి వారు అడిగే ప్రశ్న. అందుకే ముందే చెప్పాగా, చేతకాని ప్రజలు, పిచ్చ ప్రజలు చాలామంది ఉన్నారండి. అందులో నేను ఒకటని చెప్పాగా, నా తప్పేమీ లేదు. ఇరవై రోజుల నుండి ట్రై చేస్తున్నా, ఈరోజు దొరికింది అప్పు. నాయనా గోవిందం, ఇదిగో ఈ డబ్బు తీసుకుని పరీక్ష ఫీజు కట్టుకోరా అని చెప్పి మా వాడికి ఆ డబ్బు ఇచ్చి రామా అంటూ చతికిలు పడి కుర్చీలో కూర్చున్న నాకు, ఇదిగోండి కాస్త నీళ్లు తాగండి అంటూ నీళ్ళు అందించిన మా ఆవిడ ధనలక్ష్మి ముఖం వంక చూశా. పక్కుమని నవ్వు వచ్చింది. పాపం ఎంత ఆశతో పెట్టారో దానికి వాళ్ళ అమ్మా నాన్నల పేరు ధనలక్ష్మి అని. ఎంతటి ఆశాజీవులు ఈ మానవులు. అంతెందుకు, మా అమ్మ మా నాన్న ఏమైనా తక్కువ తిన్నారా? ఎనిమిదో సంతానమైన నాకు బహు చక్కగా ఆనందరావు అని గొప్పగా నామకరణం చేసిన ఆ ఆశాజీవుల లాగానే పూజల్లో చెప్తూ ఉంటారు చూడండి, అమెండ్మెంట్ మంత్రం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనం యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అన్నట్టుగా మమ అనుకోండి అని అనుకున్నట్టుగా కొన్ని కొన్ని సంఘటనలు చాలామంది జీవితాల్లో అలా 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 జరిగిపోతూ ఉంటాయి. అలా జరగటం మామూలే. అందుకేనేమో దీన్ని జీవితం అంటున్నారు పిచ్చ ప్రజలు. పిచ్చ ప్రజలు అన్నందుకు చాలామందికి కింద నుంచి కాలే ఉంటుంది. కనపడితే కసిగ్గిన పొడి చేసేవారేనేమో. అసలు ఈ మధ్యతరగతి ప్రజలను చూస్తే ఆమెకి ఆ దేవత, అదేనండి ఆ ధనలక్ష్మీ దేవత గారికి కూడా ఎందుకంత చులకన భావం? ఏ వాళ్ళు చేసే పూజల్లో లోపమా, భక్తిలో లోపమా, లేకపోతే వాళ్ళు పెట్టే నైవేద్యాలు నీకు రుచించక? ఎందుకమ్మా వారి మీద అంత కోపం? చక్కగా నువ్వు వాళ్ళ మీద కరుణిస్తే వాళ్ళు కూడా చక్కగా మంచి మంచిగా రుచికరంగా నైవేద్యాలు పెడతారుగా. నువ్వు కరుణించట్లేదు కాబట్టే వాళ్ళు పులిహోర, చక్కెర పొంగలి, అరటిపళ్ళు, కొబ్బరికాయలతో ఏదో వాళ్ళ తాహతకు తగ్గట్టు నీకు నైవేద్యాలు పెడుతున్నారు, సమర్పిస్తున్నారు. అంతెందుకు, నన్నే చూడరాజు, నా జీవితం ఎప్పుడో సంకనాకింది. కనీసం నా కొడుకు జీవితం అయినా అలా కాకూడదని ఏదో చేతనైనంతగా వాడిని చదివిస్తూ ఉంటే కరెక్ట్గా పరీక్ష ఫీజు కట్టే సమయానికి మా బాబాయిని చనిపోయి మా వాడి పరీక్ష ఫీజుకి అని దాచిపెట్టిన సొమ్ములు అటువైపుకు దొర్లించావు. అప్పు చేసైనా కడదామని ప్రయత్నిస్తుంటే ఏదో కొద్దిగా దయచేల్చి ఇరవై రోజుల నుండి ట్రై చేస్తున్న నాకు, అప్పు అడుక్కుంటున్న నాకు ఈరోజు అదే ఆ అప్పు దొరికేటట్లు ఏర్పాటు చేసావు. సంతోషమే. లేకపోతే ఒకటే దారి, అదేమిటో నీకు తెలిసే అనుకుంటా. అదే నా పిల్ల మెడలో ఉన్న చిన్న గొలుసు, దాని కాళ్ళు వచ్చేసేవే. అయినా ప్రతి శుక్రవారం నేను మా ఆవిడ భక్తిగానే పూజ చేస్తాం కదా, ఏదో మాకు చేతనైనట్లుగా. ఎందుకు తల్లి మా మీద ఆగ్రహం? వెధవాగుడు వాక్కు, మీ మీద దయ ఉంది కాబట్టే అప్పు పుట్టేటట్లు చేశానంటావా? పోనీలే తల్లి, ఆ మాత్రం అన్నా దయ చూపావు. కనీసం అప్పు వచ్చేటట్లన్నా దొరికేటట్లన్నా చేసావు. మా వాడి చదువుకు ఆటంకం రాకుండా చేసావు. సంతోషం తల్లి, చాలా సంతోషం.
అసలు మంచినీళ్ళు అందించిన మావిడ ధనం నిజంగా నా ధనమే, నా పాలిటి ఇంధనమే. ఆ ధనలక్ష్మిని చూసి నవ్వు వచ్చిందని చెప్పారు కదా. సారీరా ధనం, నువ్వే లేకపోతే నా లైఫ్ ఎప్పుడో క్లోజే. ఏ మొగుడు పిల్లలు ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉంటారో, వాళ్ళెంత పోట్లాడుకుంటూ ఉంటే వాళ్ళకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి అంత ప్రేమ. వెధవ ఈ జనాలు ఉన్నారు చూశారు, వాళ్ళకేం తెలిసావక వాళ్ళు ఎప్పుడు కొట్టుకు చేస్తారు, వాళ్ళు ఎప్పుడు పోట్లాడుకు చేస్తారు, వాళ్ళ గురించి మాట్లాడుకోవటం దండగా వేస్ట్ అంటారు. వాళ్ళు పోట్లాడుకోవటాలు వెనుక ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో అన్న సంగతి వాళ్ళకేం తెలుసచ్చు. ఆ ప్రేమ ఉండబట్టే అలా తిట్టుకుంటారు అని తెలియక ఇదిగో ఇలా వేధవ కామెంట్స్ చేస్తారు. అలా నా గురించి నా ధనం గురించి అనుకునేవారు కూడా ఉన్నారేమో. అవును, నీళ్ళిచ్చి లోపలికి వెళ్ళింది ధనం. కాఫీ లాంటిది ఏమైనా ఇస్తుందా అడుగుదామా? వద్దులే, కాఫీ పౌడరు, పంచదార, పాలు ఏది లేకపోయినా అరే పాపం ఆయన కాఫీ అడిగారు ఇవ్వలేకపోయా అనే బాధ దానికి, దాన్ని అలా బాధ పెట్టడం ఎందుకులే అనే భావనతో తను మౌనంగా ఉండి పడక కుర్చీలో రిలాక్స్డ్గా పడుకున్నాడు ఆనందరావు. పిల్లాడి పరీక్ష ఫీజు కట్టడానికి ఆఖరి ప్రయత్నం చేద్దామని సెలవు పెట్టి ఆ ప్రయత్నం ఫలించి అలసిపోయి రిలాక్స్ అవుతున్న ఆనందరావు మదిలో ఇలాంటి ఆలోచనలు వచ్చాయి. ఏమిటి ఇలాంటి పిచ్చ పిచ్చ ఆలోచనలు నాకేనా? ఇంకా నాలాగా ఆలోచించేవారు ఎవరైనా ఉంటారా? ఉంటారులే, ఎందుకుంటారు? నేను బయటపడ్డా, వాళ్ళు బయటపడలేదు, అంతే తేడా. ఇలా పిచ్చ పిచ్చ ఆలోచనలు వస్తున్నాయి కాబట్టే పిచ్చ జనాల్లో నేను కూడా ఒకడినే అనుకున్నా. కానీ నాకు అనిపిస్తుంది ఈ మధ్యతరగతి జీవితం జనాలంత పిచ్చ ప్రజలు మరొకరు లేరేమో అనిపిస్తోంది. ఎందుకంటే అందరిలోనూ ఒకటే ఉద్దేశం, అదే ఆశ, ఆశ, ఆశ. తనకు కూడా మంచి జీవితం రావాలని ఆశ. దానికి మూలం ఏమిటి? డబ్బు. Yes, money. Money makes many things. Without money nothing can be done.
ఎస్, అదే తపన, అదే ఆశ, ఎలాగైనా డబ్బు సంపాదించాలి. ఆ డబ్బు సంపాదించడానికి ఎలాంటి వాటికైనా రెడీ అవ్వాలి అనేటట్లుగా తయారై చాలామంది ప్రజలు తాము చేసే పనుల్లో శ్రద్ధ చూపకుండా చతికిల పడిపోతున్నారు. అసలు ఈ ప్రజలు ఇంత పిచ్చగా, ఇంత పిచ్చ ప్రజలుగా ఇంత మారటానికి కారణం ఏమిటంటారు? సోషల్ మీడియానా, రాజకీయాల, సినిమాల, సెలబ్రిటీల, టీవీ సీరియళ్ళ, లేక ప్రభుత్వ విధానాల, లేక వారి వారి మానసిక బలహీనత? నా ఉద్దేశంలో అన్ని కారణాలు అయి ఉండవచ్చు, కానీ నూటికి నూరు శాతం, ఎస్, నూటికి నూరు శాతం వాళ్ళ మానసిక బలహీనతే ముఖ్య కారణం. No doubt about it. అసలు ఏమిటి ఇంత చండాలంగా, ఇంత దారుణంగా మారిపోతున్నారు ఈ జనాలు, ఈ సమాజం అని అనిపిస్తుంది. ప్రతి వ్యక్తికి తెలుసు తన జీవితం తనపైనే ఆధారపడి ఉందని, తను కష్టపడితేనే తన భవిష్యత్తు ఉందని తనకు తెలుసు. ఎవ్వడు ఎవ్వడికి ఎప్పుడు సహాయం చేయడని కూడా తెలుసు. అయినా అన్నీ తెలుసు కూడా తప్పటడుగులు వేయడం, బొక్క బోర్ల పట్టడం ఆలోచిస్తుంటే భలే నవ్వు వస్తుంది, భలే జాలి వేస్తూ ఉంటుంది. మానవ నైజం ఇంతేనేమో. ఉదాహరణకి ఈ సినిమాలు, ఈ టీవీ సీరియళ్ళు, ఈ రాజకీయాలు చూడండి. అవి ఓన్లీ వినోదానికి, విజ్ఞానానికి అని అందరికీ తెలుసు ఈ సినిమాలు లాంటివన్నీ. కానీ ఈ టీవీ సీరియళ్ళలోనూ ఈ సినిమాల్లోనూ అవి రెండింటినీ పక్కన పెట్టేసేసి ఆ సినీ నిర్మాత కానీ, దర్శకుడు కానీ, టీవీ సీరియల్స్ దర్శక నిర్మాతలు కానీ హింస, దగ, మోసం, శృంగారం ఇలా మిగతా వాటిపై ఎక్కువ దృష్టి పెట్టి కోట్లకు కోట్లకు డబ్బులు ఖర్చు పెట్టి సినిమాలు తీసి, సీరియల్ తీసి వారు పెట్టిన డబ్బంతా ఈ అమాయక ప్రజలు, ఈ పిచ్చ ప్రజలు పైన రుద్ది పబ్బం తీసుకుంటారని తెలుసు. వాళ్ళకేమిటి, వాళ్ళ డబ్బులు, వాళ్ళు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి పెట్టిన డబ్బులు సొమ్ములకు లాభాలు వస్తే చాలు, ఎవడెట్లా పోతే తనకేమిటి అని ఆలోచిస్తారు అన్న విషయాలు కూడా ఈ పిచ్చ ప్రజలకు తెలుసు. పైగా వాటిల్లో ఓ స్లైడు, ఇందులోని పాత్రలు కేవలం కల్పితం, వినోదం పంచడానికి తప్ప ఎవరిని ఉద్దేశించడానికి కాదు అని ఓ ఆత్మవంచన.
ఎవరినో దృష్టిలో ఉంచుకునే ఆ పాత్ర సృష్టింపు, పైగా ఎవరిని ఉద్దేశించి కాదు అని వెధవ ముక్తాయింపు. ఏ సీరియస్లోనైనా ఏ సినిమాల్లోనైనా క్రైమ్ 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 క్రైమ్. దీని దుంపదగ. సినిమాల్లో ఆ హీరోగాడు ప్రస్తుత రోజుల్లో సినిమాలో తక్కువలో తక్కువ ఓ వంద మందినైనా చంపుతాడు. నో శిక్షలు, నో కేసులు, నో పనిష్మెంట్లు. అదే నిజ జీవితంలో అయితే చిన్న చిన్న కొట్లాటలకే నెలకి నెలలు కోర్టుల చుట్టూ వాళ్ళు వాది ప్రతివాదులు తిరగడం, శిక్షలు, జరిమానాలు. సినిమాలలో అవేమీ కనపడవే. ఏంటంటే వినోదం. అట్లాంటివి చూసి ఈ పిచ్చ ప్రజలు చొంగగార్చుకోవడం, ఈలలు, డ్యాన్సులు, పెద్ద పెద్ద గజమాలలు, కటౌట్లకి పాలాభిషేకాలు, మన్ను మశానం. ఛీ, ఏం ప్రజలరా, పిచ్చ ప్రజలు, పిచ్చ ప్రజలు అని. ఇక రాజకీయాల్లో ఆ రాజకీయ నాయకులు ఆ రాజకీయ నాయకులు తొత్తులుగా ప్రజలు వాళ్ళ చుట్టూ గొర్రెలాగా తిరుగుతారు. వాళ్ళని వాడుకుని వీళ్ళ పబ్బం తీసు గడుపుకొని ఏదో కొద్ది సొమ్ము బెచ్చంగా వాళ్ళ మొహమ్మని పడేయటం, దానికే సంబరపడిపోయి తన జీవితం సంకనాకిపోతుంది అని ఆలోచించే ఆలోచించారు ఈ ప్రజలు, పిచ్చ ప్రజలు. కారణం అందరినీ అన్ని విధాల అన్ని రకాలుగా ఆడిస్తున్నదే డబ్బు. అది ఎవరి దగ్గర ఉంటే వాడి కింగు. ఆణ్ణి అంటి పెట్టుకునే తిరిగే వెధవలే పిచ్చ ప్రజలు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అంటారు. ఏ రంగంలోనైనా, ఏ డిపార్ట్మెంట్లోనైనా సరే అందరినీ ఆలోచించేది, పాలించేది, ఆదరించేది, ఆడించేది, అందరినీ ఎధవల్ని పిచ్చివాళ్ళని చేసేది డబ్బు, డబ్బు, డబ్బు. అది మాత్రమే తన పని తాను చేసుకుంటూ పోతుంది. అందరినీ పిచ్చ ప్రజల్ని చేస్తూనే ఉంటుంది, చేసుకుంటూ పోతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఎస్, ఇది సత్యం, సత్యం, సత్యం. అందుకే అంత పిచ్చ ప్రజలు, పిచ్చి నా ప్రజలు. అందులో నేను ఒకడినే, మరి నాలాగా ఎందరో. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.